ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఆగస్టు నెల 13వ తారీఖు 2025 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ఆత్మీయ పోరాటం. ఆత్మీయ పోరాటం. దేవుని వాక్యం చదువుకుందామండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12 వచనం. మీకు బైబిల్ ఉన్నట్లయితే దయచేసి మీ బైబిల్ తెరిచి నాతో పాటు చూడండి దేవుని బిడ్డలారా. ఏలైనగా మనం పోరాడునది శరీరాలతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమందున దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, యేసు ప్రభువును దేవునిగా రక్షకునిగా అంగీకరించిన బిడ్డలు ఒక ఆత్మీయ పోరాటంలో ఉన్నట్లుగా మనము చూస్తున్నాం. మనం పోరాడేది శరీరాలతో కాదని పౌలు భక్తుడు ఈ మాటలో రాస్తున్నాడు. 1896లో ఆ కార్ల్ అఖేలే అనే అన్వేషకుడు 80 పౌండ్ల చిరుతపులి చేత తెరంబడి ఇథియోపియాలోని ఒక మారుమూల ప్రాంతంలో తనను తాను కనుగొన్నాడు. ఆ చిరుతపులి తన మీద పడి మరి నా కంఠంలోని దాని పొడువాటి కోర పండ్లు దింపాలని ప్రయత్నించడం మాత్రమే అతనికి గుర్తుంది. అయితే దాని పట్టు తప్పి అతనికి కుడి భుజంలోని దాని క్రూరమైన కోరలు దింపింది. చాలాసేపు ఆ క్రూరమైన ఆ పెనుగులాట తర్వాత అఖేల్ ఎంతగానో బలహీనపడి ఇక ఎవరు మొదట ఓటమిని అంగీకరిస్తారో అని నీరసించిపోయాడు. ఇంకా చివరికి నేను ఓడిపోవాలనుకున్నాడు. అయితే ఆయన తన బలమంతటిని కూడగట్టుకొని ఆ పెద్ద చిరుతను తన వట్టి చేతులతో దాని గొంతు నులిమి ఊపిరాడకుండా చేసి దాన్ని చంపినట్లుగా చూస్తున్నాం. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డలారా, మనం కూడా ఒక పోరాటంలో ఉన్నట్లుగా చూస్తున్నాం. మన పోరాటం శరీర సంబంధమైన వ్యక్తులతో కాదు కానీ దుష్ట శక్తులు, అధికారులు, మరి ఈ లోక అంధకార శక్తులు మరియు పరలోకంలోని దురాత్మ సమూహాలతో పోరాడాలని చూస్తున్నాం. ఎఫెసీగా 6వ అధ్యాయం 12 వచనంలో మన పోరాటం కేవలం భౌతిక ప్రపంచంలో మనుషులతో మాత్రమే కాదు కానీ ఆధ్యాత్మిక శక్తులతో కూడా ఉందని మరి పౌలు భక్తుడు వివరిస్తున్నాడు. ఇందులో ప్రధానులతోనూ అధికారులతోనూ అంటే దుష్ట శక్తులు, భూమిపై అధికారం ఉన్న శక్తులని ఆ అర్థం అనమాట. ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ అంటే మరి ఈ లోకాన్ని అంధకారంలో ఉంచే శక్తులు అని అర్థం అనమాట. పాపాన్ని ప్రేరేపించే అంధకార శక్తులు, ఆకాశమండలమందున దురాత్మ సమూహములతో, అంటే చెడు ఆత్మలు, దయ్యాలని అర్థం అనమాట. మన పాపంలో ఈనాడు మనుషులను పాపంలో చెడుతనం నడిపించేవి ఈ దురాత్మ ఆత్మలేని మనం చూస్తున్నాం. కాబట్టి మన పోరాటం కేవలం భౌతికమైనది కాదు, ఆధ్యాత్మికమైనటువంటి పోరాటం. దేవుని బిడ్డలుగా మరి పోరాటం ఆధ్యాత్మిక ప్రపంచంలో కాకుండా ఆత్మీయ ప్రపంచంలో ఉందనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. దేవుని శక్తితో ఆయన ఇచ్చిన ఆయుధాలతో ఈ పోరాటంలో విజయం సాధించాలని ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. ప్రభు అయిన యేసు విశ్వాసం అంటే మనకు కూడా భయంకరమైన పోరాటాలను ఎదుర్కొని విపరీతమైన ఒత్తిడికి గురై ఇక ఓటమిని అంగీకరించడానికి ఎలా సంసిద్ధం అవుతాము అని అపోస్తులైన పౌలు వివరిస్తున్నాడు. అయితే అందుకు బదులుగా మనం అపవాది తంత్రం ఎదిరించుటకు సిద్ధంగా నిలబడాలని అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం 14వ వచనంలో వివరిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. మనం భయంతో మన బలహీనతలు బట్టి పిరికివారిలా వణుకుపోవడం కాదు, కానీ మన ధైర్య సాహసాలపైన ఆధారపడక దేవునిపై విశ్వాసంతో ముందడుగు వేయాలని పౌలు భక్తులు ప్రోత్సహిస్తున్నాడు. దేవుని బిడ్డ, సాతాను పోరాటంలో ఓడిపోతున్నావా? నీ జీవితంలో ప్రార్థనా శక్తి ఉందా? వాక్యాన్ని బాగా ధ్యానిస్తున్నావా? నీ జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని నేను ప్రతిదినం కూడా జాగ్రత్తగా భయంతో వణుకుతో కాపాడుకుంటున్నావా? అందుకే పౌలు భక్తుడు ప్రోత్సహిస్తున్నాడు, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు భయభక్తులు ఉండే బలవంతులై ఉండడని ఆ ఎఫెసీ 6వ అధ్యాయం 10వ వచనం చేస్తున్నాడు. మనం ఎదుర్కొన్న పోరాటంలో మనకు ఆయన కేవలం ఒక ప్రార్థన అంత సమీపంగా ఉన్నాడని కూడా మరి ఈ ఎఫెసీ 6వ అధ్యాయం 18వ వచనంలో రాస్తున్నాడు. ప్రతి ఆత్మల ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపన చేర్చు ఆ విషయమే సమస్త పరిశుద్ధుల నిమిత్తం పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయించి మెలకుగా ఉంటాడు. ప్రార్థనా శక్తి లేకపోతే ఈ పోరాటంలో మనం ఈ దుష్ట శక్తులతో, అంధకార శక్తులతో పోరాడలేమండి. సాతాన్ని, పాపాన్ని జయించలేము. దేని బిడ్డ, యవన బిడ్డ, నీవు కూడా ప్రార్థనలో వాక్యంలో ఉండి సాతాన్ని, అంధకార శక్తుల్ని ఎదిరించవలసిన వారు వింటున్నాం. దేవుని స్తోత్రము కలుగుగాక. నిజమే, మనకు అనేక పోరాటాలు కలవు. వాటిని మన సొంత శక్తితో, జ్ఞానంతో మనం జయించలేము. అయితే మన దేవుడు మన శత్రువైన అపవాది కన్నా, మనం ఎదుర్కొనే ఎటువంటి కీడు కన్నా ఎంతో శక్తివంతుడు గనక దేవుని బిడ్డ, శక్తివంతుడైన ప్రభు, బలవంతుడైన ప్రభు మన పక్షంలో ఉన్నాడు గనక దేనికి భయపడక మనము మరి యొక్క ఆత్మీయ పోరాటములో ఆత్మ సంబంధమైన ఆయుధాలు ధరించి సాతాన్ని, పాపాన్ని, మరి ఈ లోక సంబంధమైన అంధకార శక్తుల్ని, దుష్ట శక్తులు ఎదిరించే మరి శక్తిని మనం పొందగలము. ఆ రీతిగా పొందుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, మీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించిన నాయన. అవును తండ్రి, మేము ఒక ఆత్మీయ పోరాటంలో ఉన్నాం అన్నటువంటి విషయాన్ని ఈ ఉదయకాలంలో పరిశుద్ధాత్మదేవ మీరు మాకు జ్ఞాపకం చేసుకునేందుకు స్తోత్రాలు. ఈ వర్తమానం వింటూ అనేకులు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ మా ప్రియులందరినీ దీవించి వారు రావాల్సిన దీవులు మెండుగా దయచేసి సాతాన్ని, పాపాన్ని, ఈ దుష్ట శక్తిని ఎదిరించే శక్తిని ప్రతి బిడకు మీరు దయచేయండి ప్రభు. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించిన తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖన వేదన అటువంటి కావాల్సిన ఆదరణ దయచేయండి ఆయన. మరి నాయన వ్యాధిగ్రస్తుల కోసం ప్రార్థన చేస్తున్నాం నాయన. ఎవరైతే భయంకరమైన వ్యాధులతో, ఈ క్యాన్సర్స్తో, ఫిట్స్తో, ఎయిడ్స్తో నాయన, ఇంకా మరి హార్ట్ అటాక్స్ హాస్పిటల్లో నాయన ఇంటెన్సివ్ కేర్ ఉంచబడినారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదములు ప్రభావం చేస్తున్నాను నాయన. బిడ్డలు లేని దంపతులకు నాయన ఈ నెలలో అద్భుతంగా మీ కార్యం జరిగించి గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక అటు వారికి గర్భఫలాలు దయచేయండి. వివాహం కాని యవన బిడ్డలకు యేసునామమున ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. స్వదేశ విదేశాల్లో ఉన్నత విద్యలు అభ్యసించి ఉద్యోగాలు లేక తిప్పలబడుతున్న యవన బిడ్డలకి ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. నాయనా నీ స్తోత్రాలు. మా దేశం, మా దేశ ప్రజలు, ప్రపంచ దేశాలు, మా నాయకులు, ప్రపంచ నాయకులు దీవించి రక్షించుకోండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము మహిమ నీకే, ఘనత నీకే తెచ్చుకొనమని, క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.